అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మా ఆంజనేయులు గౌడన్న గారు, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు గూడూరు శ్రీ పెద్దలు గౌరవనీయులు కంప మహేందరన్న గారు, అదేవిధంగా సోదరులు బొమ్మల యాదగిరి గారు, సోదరిమణి, తెలుసు నేను చేసిన ప్రామిస్, వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రామిస్ చేసిన ఆ మాట కట్టుబడి వస్తున్నా. నేను కాదు క్యాండిడేట్, రేపు ఎవరైనా కూడా వాళ్ళు చేయలేదు. పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు నేను ఒకసారి మళ్ళా మిమ్మల్ని కలుస్తా, నా పర్సనల్ కలుస్తా. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఇప్పుడు మా పార్టీని స్ట్రెంతన్ కావాలి కాబట్టి ఏం క్వశ్చన్స్ చేయకండి. Thank you very much.
మొదటగా మన మైనంపల్లి హనుమంతన్న మాట్లాడిన తర్వాత కార్యకర్తల సమావేశంలో అందరికి మాట్లాడే అవకాశం మండల వారికి ఇస్తాం. వేదిక మీద ఉన్న వారిలో కూడా అందరూ.
మన్నించండి. కార్యకర్తల ఆవేదన గత 30 సంవత్సరాలుగా టికెట్ వచ్చేటప్పుడు 15 మంది అడిగినాము, టికెట్ వచ్చింది హరికృష్ణకు. అది ఆయన ఇన్ఛార్జి ఉన్నాడు, ఒకరిద్దరు అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు పిలిపించి ఒకటాటిపై వచ్చి కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వారందరినీ ఒకే వేదిక మీదకి తీసుకురావాల్సిన బాధ్యత కూడా మీపై ఉంది.
లో రేపు వచ్చే ప్రభుత్వంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంటాడని చెప్పి కూడా మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఫస్ట్ ఫౌండేషన్ మీరు రేపు లోకల్ బాడీస్ లో మన సత్తా చూపించుకునే అవసరం ఉంది. మీరు ఎవరైనా పర్సనల్గా వచ్చినప్పుడు మేము టైం ఇవ్వకపోతే మీరు మాట్లాడవచ్చు, కానీ టైం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేమందరం ఇక్కడ ఉన్న నాయకులమందరం మీకు టైం ఇస్తాం, మీకోసం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరోసారి చెప్తా ఉన్నా, సోషల్ మీడియాలో ఇక ముందు ఏదైనా పార్టీకి వ్యతిరేకంగా పెట్టినా చాలా సీరియస్ యాక్షన్ ఉంటది, దానికి కాంప్రమైజ్ ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఏమైనా అనుకోండి, ఇక్కడ పార్టీని స్ట్రెంగ్తన్ చేయాలి. ఇప్పటికి కూడా నాకు ఇప్పుడు వస్తా ఉంటే కొందరు మన సోదరులందరూ చెప్తా ఉన్నారు, స్టిల్ ఆన్ టుడే కొంతమంది అధికారులు వన్ సైడ్ గా ఆ పెద్ద మనిషికి ఇంటున్నాడని, ఆ ఇనకపోతే అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అది మంచి పద్ధతి కాదు. హరీష్ రావు టైంలో ఏ విధంగా ఇక్కడ ఏలిండో మీ అందరికి తెలుసు. ఒక ఎస్ఐ కూడా, నేను ఆయన పేరు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా, ఎస్ఐ ఇక్కడనే ఉండే, సిఐ ఇక్కడనే ఉండే, ఏసీపీ ఇక్కడనే ఉండే, ఆయన పేరు సురేందర్ రెడ్డి. సురేందర్ రెడ్డి గారిని తీసుకపోయి ఆదిలాబాద్ లేచిండ్రు, మరి పెద్ద అధికారులకు తెలిసి. కానీ మళ్ళీ ఆయనకు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసిరో తెలియదు. నేను మీడియా ముందు చెప్తా ఉన్నా, మళ్ళా సంగారెడ్డికి వచ్చిండు. అంటే ఇక్కడ మీడియా సోదరులు, పత్రికా సోదరులు అర్థం చేసుకోవాలి. అంటే డెమోక్రసీ ఇతర పార్టీల్లో ఉందా, కాంగ్రెస్ పార్టీలో ఉందా? కాంగ్రెస్ పార్టీ అరాచకాలు ఎట్లా చేస్తుంది చెప్పండి? చేయడానికి అవకాశమే లేదు. సురేందర్ రెడ్డిని అక్కడికి వెళ్ళి మళ్ళా సంగారెడ్డికి తెచ్చుకున్నారు. మేము గట్టిగా ఉంటే, ఇవాళ నేను ఓపెన్ గా మీడియాకి ఎందుకు చెప్తా ఉన్నా, మీడియా సోదరులకు తెలియాల, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు తెలియాల. నేను మాత్రం తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీసులో పెడతాను. ఇంటెలిజెన్స్ చీఫ్ డీజీపీ శివధర్ రెడ్డి గారి దృష్టిలో పెడతాను. ఈ సిస్టమ్ మంచిది కాదు. అంటే గతంలో ఎంజాయ్ చేసిన వాళ్ళే మళ్ళీ ఇప్పుడు పదవులు ఎంజాయ్ చేస్తే మరి పోస్టింగ్లు దొరకని వాళ్ళు ఏం కావాలి?